12 ఏళ్ల వయసులోనే తన మొదటి కంప్యూటర్ గేమ్ బ్లాస్టర్ను ప్రోగ్రామ్ చేసి అమ్మారు. తొలుత సౌతాఫ్రికాలో చదివి తరువాత కెనడాకు వెళ్లారు. తరువాత పెన్సిల్వేనియా యూనివర్సిటీలో ఫిజిక్స్ మరియు ఎకనామిక్స్లో డిగ్రీలు సంపాదించారు. 1995లో ఇంటర్నెట్ రంగంలోకి ప్రవేశించి తన మొదటి కంపెనీ జిప్2ను స్థాపించారు. దీన్ని సుమారు 307 మిలియన్లకు విక్రయించారు. తరువాత X.com అనే ఆన్లైన్ పేమెంట్స్ కంపెనీని ప్రారంభించారు. అదే తరువాత పేపాల్గా మారి దాన్ని ఈబే కొనుగోలు చేసింది. SpaceX 2002లో SpaceX స్థాపించారు. ఆయన లక్ష్యం అంతరిక్ష ప్రయాణాన్ని చవకగా అందరికీ అందుబాటులోకి తేవడం. మొదటి ప్రయోగాలు విఫలమైనప్పటికీ చివరికి విజయం సాధించి నాసాతో ఒప్పందాలు చేసుకున్నారు. ప్రస్తుతం అంతరిక్ష రాకెట్లను తిరిగి ఉపయోగించే టెక్నాలజీలో ముందుంది. Tesla 2004లో Tesla మోటార్స్లో చేరారు. లక్ష్యం ఎలక్ట్రిక్ కార్లను ప్రజలకు అందుబాటులోకి తేవడం. ప్రారంభంలో చాలా మంది అనుమానాలు వ్యక్తం చేసినా నేడు Tesla ప్రపంచంలో అతిపెద్ద ఎలక్ట్రిక్ కార్ల కంపెనీగా ఉంది. ఇతర ప్రాజెక్టులు: సోలార్సిటీ సౌరశక్తి కంపెనీ, Neuralink మనిషి మెదడు అండ్ కంప్యూటర్ కలయికపై పరిశోధనలు, TheBoringCompany భూగర్భ tunnel transport system, Twitter X 2022లో కొనుగోలు చేసి ఎక్స్గా పేరు మార్చారు. ఆయన లక్ష్యం మానవజాతిని మంగళగ్రహం వరకు తీసుకువెళ్లడం. 2002లో ఎలాన్ మస్క్ SpaceXను స్థాపించారు. ఈ సంస్థ లక్ష్యం అంతరిక్ష ప్రయాణాల ఖర్చులను తగ్గించి అందరికీ అందుబాటులోకి తెచ్చే దిశగా పనిచేయడం. అంతేకాదు, అంగారక గ్రహంపై స్వయం స్థిరమైన కాలనీని ఏర్పాటు చేయడం కూడా ప్రధాన లక్ష్యాలలో ఒకటిగా ఉంది. SpaceX మొదటగా ఫాల్కాన్ 1 అనే రాకెట్ను విజయవంతంగా 2008లో కక్ష్యలోకి ప్రవేశపెట్టింది. ఈ సంస్థ రాకెట్లు, అంతరిక్ష నౌకలను రూపొందించి ప్రయోగాలు నిర్వహిస్తోంది. SpaceX తన కార్యాలు వ్యాపార అంతరిక్ష ప్రయాణాలయంగా ఉంచుతూ ఖర్చులను తగ్గించి అంతరిక్ష అన్వేషణలను మరింత అందుబాటులోకి తీసుకువచ్చే ప్రయత్నంలో ఉంది. SpaceX యొక్క ప్రధాన దృష్టి, లక్ష్యాలు: అంతరిక్ష ప్రయాణాన్ని చవకగా అందరికీ అందుబాటులోకి తేవడం, జీవితం బహుళ గ్రహాలపై విస్తరించేలా మార్చడం, అంగారక గ్రహంలో ఒక స్వయం స్థిరమైన మానవ బేస్ను స్థాపించడం, అంతరిక్ష రవాణా ఖర్చులను తగ్గించి మరింత ఎక్కువ రాకెట్లను ప్రయోగాలను చేయడం, వేస్ వలన ప్రాజెక్ట్ అభివృద్ధి చంద్రమపై మేధస్సును పెంచడం, Starlink ప్రాజెక్టు ద్వారా అంతర్జాతీయ ఇంటర్నెట్ సర్వీసు అందించడం. మొదటి ప్రయోగాలు విఫలమైనప్పటికీ చివరికి విజయాన్ని సాధించి నాసాతో ఒప్పందాలు చేసుకున్న కొన్ని ప్రముఖ సంస్థలు వివరాలు ఉన్నాయి. ఎలాన్ మస్క్కు చెందిన SpaceX సంస్థ వ్యోమగాములను చంద్రునిపైకి పంపేందుకు నాసాతో దాదాపు 2.9 బిలియన్ డాలర్ల విలువైన ఒప్పందం చేసుకుంది. దీని వల్ల అన్ని ప్రయోగాలు ప్రారంభమయ్యాయి. ఈ ఒప్పందాలతో SpaceX వ్యోమగాములను చంద్రుడిపైకి పంపడం సాధించడానికి పనిచేస్తున్నది. నాసా, యుఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ స్టేట్లతో కలిసి అంతరిక్ష సహకారం కోసం బహుళపక్ష ఒప్పందాలు, ఆర్టెమిస్ ఒప్పందాలు చేసుకుంది. ఈ ఒప్పందాలు విదేశీ దేశాలతో అంగారక గ్రహాలను అన్వేషణ మరియు శాంతియుత వినియోగం కోసం రూపొందించబడ్డాయి. 2023 జూన్ నాటికి ప్రపంచవ్యాప్తంగా 27 దేశాలు ఈ ఒప్పందాలకు సంతకం చేసి నాసాతో సహకరిస్తున్నాయి. నాసా మొదట బోయింగ్, SpaceX వంటి సంస్థలకు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి ఏరోనాటిక్స్ మరియు వ్యోమగాములను పంపించే ప్రాజెక్టులలో ఒప్పందాలు కుదుర్చుకుంది. ప్రత్యేకించి కమర్షియల్ క్రూ ప్రోగ్రామ్ ద్వారా ఈ సంస్థ నాసాతో ఒప్పందాలు కుదుర్చుకుని ప్రయోగాలు, వ్యోమగాముల రవాణా పనులను పూర్తి చేస్తున్నాయి. సంపూర్ణంగా మొదటి కొన్ని ప్రయోగాలు విఫలమైనా అంతరిక్ష రంగంలో విప్లవాత్మక విజయం సాధించి నాసాతో అనేక ఒప్పందాలు కుదుర్చుకొని అంతరిక్ష పరిశోధనలలో కీలక భాగస్వాములుగా మారారు.